మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో మంగళవారం భారతదేశ మాజీ ప్రధానమంత్రి భారతరత్న రాజీవ్ గాంధీ 80వ జయంతి సందర్భంగా పట్టణ కేంద్రంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుంచు సంతోష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మహిళా నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి 80వ జయంతి సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాజీవ్ గాంధీ గారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసి వారికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. మనతోటి కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
రాజీవ్ గాంధీ 80వ జయంతి సందర్భంగా భారతదేశం కాంగ్రెస్ వాదులందరూ చాలా నిరాడంబరంగా ఈ వేడుకలు జరుపుకుంటున్నందుకు వారందరికీ మరొకసారి రాజీవ్ గాంధీ సేవల్ని గుర్తింపజేయాలని, స్మరింపజేయాలనేటువంటి సదుద్దేశంతో పాలకుర్తి నియోజకవర్గ కేంద్ర కార్యాలయం జాన్సక్క ఎమ్మెల్యే యశస్విని గారి ఆదేశాలతో మండల పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వేడుకల్లో పాల్గొంటున్నటువంటి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఎంత పెద్ద ఆర్థికవేత్త అయినా, నెహ్రూ గారి, ఇందిరాగాంధీ గారి వారసుడైనా చాలా సింపుల్గా బ్రతికి పేద బడుగు బలహీన వర్గాల పట్ల తనకున్నటువంటి ప్రేమను ప్రధానిగా తనెంతో సంస్కరణలు చేసి అమలు చేసి చూపించినటువంటి సంగతి మనందరికీ విదితమే. ఈ రోజుల్లో భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పల్లెలో 50 సంవత్సరాలు 40 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి పౌరునికి రాజీవ్ గాంధీ చేసినటువంటి సంస్కరణల గురించి అవగాహన ఉంది. పల్లెలే దేశానికి పట్టుగొమ్మలు. పల్లెలు విరాజిల్లితే పరిశ్రమలు కానీ, పట్టణాలు కానీ, దేశం కానీ ప్రపంచంలో మంచి పేరు ప్రఖ్యాతులు, ఆర్థిక స్థితి కలుగుతుందనేటువంటి నిబద్ధతతో ఆర్థిక సంస్కరణలు సాహసంగా ప్రవేశపెట్టి అమలు చేసినటువంటి
యొక్క ఆదేశానుసారం ఇక్కడ మన జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడికి ఇప్పుడు పెద్దలు అందరూ చెప్పినట్టుగా మన భారతరత్న అయినటువంటి రాజీవ్ గాంధీ యొక్క సేవలు మరవలేని అని చెప్పుకోవచ్చు. ఎందుకోసం అంటే ఆనాడు నుండి ఇప్పటికీ 137, 138 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పుట్టి అయినా కానీ ఇప్పటి వరకు ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు మరియు మైనార్టీ సామాజిక వర్గాలకు అందరికీ మేలు జరుగుతుందంటే ఒక్క నెహ్రూ కుటుంబం నుంచి వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ వల్లనే అని చెప్పొచ్చు. ఇంకో విషయం ఏంటంటే రాహుల్ గాంధీ కనీసము ప్రజలే నా వాళ్ళు, జనాలలో తిరగాలి.
ఈ ప్రపంచంలోనే ఎన్నో సంస్కరణలు అసలు ఎవరు చేయలేనటువంటి పనులను ప్రజల వద్దకు తీసుకుపోయి ఈరోజు లక్షలాది మంది యువకులు ఇవాళ నిరుద్యోగులు కాకుండా ఉన్నారంటే రాజీవ్ గాంధీ పెట్టినటువంటి టెక్నాలజీని ఇవాళ ప్రతి ఒక్కరూ వాడుకుంటూ ఇవాళ ఆ జీవన వృత్తి సాగిస్తున్నటువంటి విధానాన్ని మనందరం ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రాజీవ్ గాంధీ కుటుంబం అంటే గాంధీ కుటుంబం, ఇందిరాగాంధీ అయితేంది, రాజీవ్ గాంధీ అయితేంది, ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల కోసం త్యాగం చేసినటువంటి కుటుంబాన్ని ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరం కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
రాజీవ్ గాంధీ గారి ఆశయాలను ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నారు. రాబోయే రోజులలో రాజీవ్ గాంధీ గారి యొక్క జయంతి వర్ధంతి కార్యక్రమాలను ఘనంగా చేస్తామని అంటున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. Mohammed Ameer, AV news, Thorrur.